Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామంలో వైయస్సార్సీపీ ప్రభుత్వం ప్రజలకు చేసినటువంటి అన్యాయాన్ని వ్యతిరేకించిన మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు అండ్ జేఏసీ రాష్ట్ర చైర్మన్ పండు అశోక్ కుమార్ మరియు జై భీం జిల్లా అధ్యక్షులు బుంగా సతీష్ కుమార్లు. బుంగా సతీష్ కుమార్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అరాచక పాలన కొనసాగించిన జగన్ మాదిరిగానే సిరిపురం గ్రామంలోని వారి అనుచరులు నిరాశ్రయులైన పేద ప్రజలకు ఇళ్లా పట్టాల పేరుతో ప్రజలను ఇబ్బందులకు గురిచేసే విధంగా గ్రామానికి మైళ్ల దూరంలో స్థలాలను కేటాయించి రోడ్డు, త్రాగునీరు, విద్యుత్ సదుపాయాలు లేని ప్రాంతంలో స్థలాలు కొని వారి ఇళ్ల స్థలం వారికి చూపించకుండా కాగితాలు రూపంలో ప్రజలను మభ్యపెట్టి పాలన సాగించిందని, ఇళ్ల స్థలాలపై జరిగినటువంటి అన్యాయాన్ని పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేకపోయిందని కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు స్థానిక శాసనసభ్యులు రాలు వరుపుల సత్యప్రభ జరిగినటువంటి అన్యాయంపై దృష్టి సారించాలని కోరారు.
అక్కడ మాటలు కాదు, ఇక్కడ మీ పంచాయతీలు ఇస్తారు. పంచాయతీ కూడా ఒక్కొక్క ఆడ మనిషిని లోన పిలిచి గంట గంట ఇచ్చారు ఈ పట్టాలు.
స్థలాలు కూడా ఇవ్వలేదు.
స్థలాలు కూడా ఇవ్వలేదు.
వీళ్ళ పట్టాలు ఇచ్చారండి. అవి కట్టుకోవడానికి సదుపాయంగా లేదండి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ రోడ్డు సౌకర్యం లేదు, వాటర్ లేదు, కరెంటు కూడా లేదండి అసలు. మరి ఒకవేళ కట్టుకున్నా మరి ఎక్కడికైనా బయటకు వెళ్ళి మరి ఆటో దిగి లోపలికి రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి. మరి చిన్నపిల్లని గట్రా విడిచిపెట్టి మరి ఈ రెండు పక్కల చెరువు అండి, ఒక పక్కనేమో ఊర చెరువు, కొత్త చెరువు అండి, రెండో పక్క ఏమో నక్కోడ చెరువు అండి. మరి ఈ చేల మధ్యలో మేము నివాసం కట్టుకుని ఇక్కడ ఉండాలంటే మరి చాలా ఇబ్బందిగా ఉందండి. అందుకోసం మాకు మంచి సదుపాయం కల్పించాలని కోరుకుంటున్నామండి.
వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం అయితే గత ప్రభుత్వంలో ఎక్కడ చూసినా అవినీతి అరాచకాలే పాలన చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. ఆ అరాచకాల్లో అవినీతిలో భాగంగా ఈరోజు సిరిపురం గ్రామంలో మరి ఒక ఇళ్ల స్థలాల విషయంలో అవినీతి జరిగిందని అనేక మార్లు మేము కలెక్టర్ గారికి, ఉన్నతాధికారులు అందరికీ కూడా ఫిర్యాదు చేసుకుంటానే వచ్చాం. ఈ ల్యాండ్ని ఇళ్ల స్థలాలకని చెప్పి ఊరికి చివరని దాదాపు 2-3 కిలోమీటర్ల దూరాన్ని ఊరికి సంబంధం లేకుండా పొలిమేరగట్టు దాటుకుంటూ శ్మశానాన్ని దాటి ఊర్లోకి రావాలి, సిరిపురం గ్రామంలోకి రావాలంటే శ్మశానం దాటుకుని వెళ్ళాల్సిన పరిస్థితి. పిల్లలు చదువుకోవాలన్నా మున్ముందు ఆరోగ్యాలు బాగోకపోతే ఈ శ్మశానాన్ని దాటుకుని పిల్లలు వెళ్ళాలి.
జై భీమ్, జై తెలుగుదేశం. మరి ఈరోజు మా దళిత వాడలో అలాగే మా సిరిపురం గ్రామ పంచాయతీకి వచ్చినటువంటి పివి రావు గారి యొక్క వ్యవస్థాపకులు బామ్మర్ది గారికి, అలాగే సతీష్ అన్నకి, ముఖ్యంగా మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు. మరి అలాగే ఈరోజు ఒక ప్రధాన సమస్యగా మరి గ్రామంలో గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి అరాచక పాలనలో నిదర్శనంగా కనిపిస్తున్నటువంటి ఇళ్ల స్థలాలు. మరి గత ప్రభుత్వం మీద మనం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది ఈ ఇళ్ల స్థలాల గురించి. మరి ప్రతిపక్షంలో ఉన్నా సరే దీని గురించి పోరాడడం జరిగింది. అయినా సరే గత ప్రభుత్వం ఏమీ పట్టించుకోలేదు. మరి అలాగే ఈ ప్రభుత్వం మరి మా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఈ విషయమై మీ అందరి గురించి కూడా ఒకసారి మా డైనమిక్ లీడర్ వరుపుల సత్యప్రభ గారు, మన శాసనసభ్యులు, మరి ఆవిడ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి గతంలో దివంగత నేత వరుపుల రాజా గారు మరి దీని గురించి కలెక్టరేట్లో కూడా ఒక అఫిడవిట్ ఇవ్వడం జరిగింది ఈ విషయం మీద. మరి స్థలాల్లో జరిగినటువంటి ఫ్రాడ్ గురించి వివరించి మరి గత ప్రభుత్వంలో నాయకులు, అధికారులు కూడా వాళ్ళకి ప్రోత్సహించి అనుకూల.